హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం ఇంట్లోనే సులువుగా పిల్లలకి ఎంతో ఇష్టమైన గోధుమ పిండితో మనం బిస్కెట్లు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇవి నూనె కూడా పీల్చవండి, గుల్లగా వస్తాయి, చాలా హెల్దీ కూడా. దీనికి కావలసిన మెజర్మెంట్స్ ఒక ముప్పావు కప్పు మనం షుగర్ని తీసుకున్నట్టయితే మనకి షుగర్ పౌడర్ ఒక కప్పు వస్తుందండి. ఇందులో కొంచెం ఇలాచీ వేసుకుని మనం పౌడర్ చేసుకోవాలి. అదేవిధంగా 1/4 ఒక పావు కప్పు నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ కానీ మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక ముప్పావు కప్పు కాచిన పాలను తీసుకోవాలి. అవి కొంచెం వేడిగానే ఉండాలండి. అవి వేడి పాలు పోయడం వల్ల మనకి ఇందులోకి నెయ్యి కూడా కరిగిపోతుంది. వేడి పాలు పోయడం వల్ల వీటిని అన్నిటినీ కూడా కొంచెం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఇందులోకి మనం గోధుమ పిండి అయినా లేదా మైదా పిండి అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. నేను 2 కప్పుల గోధుమ పిండిని యూజ్ చేసి 1 కప్పు మైదా పిండిని యూజ్ చేశాను. మీ ఇష్టం, మీరు 3 కప్పులు అయితే నేను చెప్పిన మెజర్మెంట్స్కి కరెక్ట్గా సరిపోతుందండి. కొలతలు అయితే మనం జాగ్రత్తగా చూసుకుని వేసుకోవాలి, లేకపోతే బిస్కెట్లు అనేవి చెడిపోతాయి. అందుకని నేను చెప్పిన కొలతలు అయితే మీకు కరెక్ట్గా సరిపోతాయండి. ఫస్ట్ ఒక కప్పును వేసి ఈ విధంగా బాగా తిప్పుకున్నాను. తర్వాత ఇంకొక కప్పు కూడా వేసుకున్నాను. తర్వాత మూడో కప్పుని మనం అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. 3 కప్పులు అయితే నేను చెప్పిన మెజర్మెంట్స్కి కరెక్ట్గా సరిపోయిందండి. మీకు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, మ్యాక్సిమం సరిపోతుంది నేను చెప్పిన మెజర్మెంట్స్కి. ఈ విధంగా మనం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ నెయ్యిలోకి ఈ పాలల్లోకి పిండంతా కూడా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. 2 కప్పులు వేసిన తర్వాత ఇంకొంచెం అంటే 3 కప్పులు కరెక్ట్గా 3 కప్పులు వేస్తే సరిపోయిందనమాట. ఈ విధంగా 3 కప్పులతో పిండిని అంతటినీ కూడా ఈ విధంగా కలుపుకోవాలి. పిండి ముద్ద అనేది మునివేళ్లతో కలుపుకోవాలండి, గట్టిగా కలిపేసుకోకూడదు. కలుపుకుంటే మనకి బిస్కెట్ అనేది గట్టిగా వస్తాయి. ఇలా వేళ్లతో కలుపుకుంటే గుల్లగా వస్తాయన్నమాట. దీన్ని ఒక 15 మినిట్స్ మనం నానబెట్టాలి. తర్వాత ఈ విధంగా ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఇలాగ మనం ఏదైనా ఒక ప్లేట్కి కానీ దేనికి కానీ కొంచెం ఆయిల్ కానీ లేకపోతే నెయ్యిని కానీ రాసుకుని దాని మీద ఈ విధంగా చపాతీ కర్రతో ఒత్తుకోవాలి, చపాతీలాగా కొంచెం దళసరిగా. తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక మూతను తీసుకుని బిస్కెట్ షేప్ రావడం కోసం ఈ విధంగా మనం బిస్కెట్ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి బిస్కెట్లు అనేవి తయారవుతాయి. ఈ విధంగా తర్వాత మనకి ఎక్స్ట్రా ఉన్న దీన్ని అంతటినీ కూడా పిండిని తీసేసి దీన్ని మళ్ళీ దీనికి కొంచెం పిండిని యాడ్ చేసుకుని మళ్ళీ ఈ విధంగానే బిస్కెట్లు అనేవి తయారు చేసుకోవాలి. ఇవి నూనె కూడా ఎక్కువ పీల్చవండి. చక్కగా ఇంట్లోనే పిల్లలకి మనకి హెల్తీగా మనం ఇట్లా పిల్లలకి బిస్కెట్లు అనేవి రెడీ చేసి ఇవ్వచ్చు. తప్పకుండా ట్రై చేయండి.
ఇవైతే చాలా బాగా వచ్చాయండి. ఈ విధంగా కొంచెం పిండిని అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా మళ్ళీ మనకి ఎన్ని బిస్కెట్ పిండి అయిపోయేంత వరకు ఈ విధంగా ఒక మూత కానీ ఏదైనా తీసుకుని ఇట్లా బిస్కెట్ కోసం మనం కరెక్ట్ షేప్ బాగా రావడం కోసం, చూడడానికి బాగోవడం కోసం ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పిండి అయ్యేంత వరకు కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. ఇవి ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. ఈ విధంగా చక్కగా రౌండ్గా వస్తాయన్నమాట. మొత్తం అన్నిటినీ కూడా మనం ఈ విధంగానే రెడీ చేసుకోవాలి. కొంచెం ఏదన్నా మనకి షేప్ కోసం ఈ విధంగా కొంచెం ఘాటు కింద పెట్టాను. మీకు ఇష్టమైతే ఇలా పెట్టుకోండి, లేకపోతే ప్లెయిన్గా అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేరేలాగా ఏమైనా కూడా మీరు పైన బిస్కెట్ అందంగా కనపడడం కోసం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇదే పెట్టుకోవాలని ఏమీ లేదు. ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ అండి మీడియంగా ఉండాలండి, మరీ ఎక్కువ కాగిపోకూడదు. కాకపోతే బిస్కెట్లు మనకి మాడిపోయి కలర్ ఎక్కువగా వచ్చేస్తాయి, లోపల వేగవన్నమాట. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లోనే వీటిని మనం వేపుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, నూనెకి సరిపడానే వేసుకోవాలి, లేకపోతే మనకు బిస్కెట్ పొంగదనమాట. అందుకని దీనికి ఎన్నైతే అవసరమవుతాయో అన్ని వరకే వేసుకోవాలి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫస్ట్ కదపకూడదండి, అవి పైకి తేలుతాయి కొద్దిసేపటికి. తర్వాత వాటిని మనం ఈ విధంగా కదుపుకోవాలి. ముందుగా మనం గరిటె పెట్టేస్తే అవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా కొంచెం ఆయిల్ని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకోవాలండి. అంతేనండి, మనం బిస్కెట్లన్నిటినీ కూడా ఈ విధంగానే మొత్తం వేపేసుకుని పక్కకనేది పెట్టేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి, చాలా హెల్దీ కూడా. మనం ఇంట్లోనే మన పిల్లలకి చేసి పెడితే మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఇంట్లో చేసామని. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కూడా నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం బిస్కెట్ని ఈ విధంగా వేపేసుకోవాలి.
ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
లాస్ట్కి మనకి ఈ విధంగా బిస్కెట్లు అనేవి రెడీ అయిపోతాయండి. చూడండి, ఇవి చాలా కరకరలాడుతూ ఉంటాయి. మనకి మెత్తగా ఉన్నాయని మీరు అనుకోవద్దు, కొద్దిసేపటికి ఇవి గుల్లపడి గలగలలాడుతూ ఉంటాయి. Thank you for watching.